బూతులాడిన ఆ పర్సన్కి అండ్ కమెంట్ పెట్టిన పర్సన్ లైక్ ఏమని, వాళ్ళని ఏదో చేసేస్తాను, వాళ్ళు కనిపిస్తే చంపేస్తాను, వాళ్ళు కనిపిస్తే చెయ్యకూడని పని చేసేస్తాను వాళ్ళని అని అన్నదానికి లైక్ ఇచ్చిన వాళ్ళకి లైక్ ఇచ్చిన వాళ్ళకి అట్ the same time booth తిట్టిన వాళ్ళకి ఇంకేం తేడా ఉంది? మీ ఫైట్ ఏంటి? న్యాయం కోసమే కదా ఫైట్. అంటే ఇలా రేప్ చేసేస్తాము, చంపేస్తాము అని ఇలా థ్రెటనింగ్ చేసిన వాటిని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు అంటే ఏంటి దాని అర్థం? మీరు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏం తెలియజేశారు? ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఇలా జరిగింది, this is what happened అని చెప్పేసి ఒక మంచిగా వీడియో చేశారు. నేను చూసాను, నాకు సరే బాగానే అనిపించింది, ఓకే ఫైన్, కమెంట్స్ వచ్చినాయి అవి చదువుకున్నాను, అంతా బాగానే ఉంది. మీరు వచ్చిన కమెంట్లోని ఇలా చేసేస్తాం వాళ్ళని, ఇలా చంపేస్తామంటే, అరే వాళ్ళు అలా ఉన్నారు, మనం ఎందుకు అలా ఉండాలి, మనం న్యాయంగా ఫైట్ చేద్దాము, మనం ఎందుకు క్రిమినల్స్లా మారడం, వాళ్ళని అలా చేయటం అని మీరు చెప్పకుండాను దానికి మీరు లైక్ చేస్తున్నారంటే you are supporting them కదా. అప్పుడు బూతులాడిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళకి ఏం తేడా ఉంది నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. చాలా సింపుల్. నాకు అంత ఏమంటారు ఎడిట్లు పెట్టి, ఇలా నిప్పులు పెట్టి, తల మీద కొమ్ములు పెట్టి, పళ్ళకి ఇలాగా డ్రాగన్ పళ్ళు ఇటువంటివి పెట్టి నాకు అంత ఎడిట్ చేయడం రాదు. మీ అంత మంచిగా మాట్లాడటం కూడా నాకు రాదు. నాకు వచ్చిందల్లా ఒకటే, ఏదో ఒకటి ఉన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను. నాకు జరిగింది ఏంటి మరి నేను చెప్తాను అంతే.